హాయ్, హలో, అందరికీ నమస్తే. ఇప్పుడు మనం శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయం వద్దకు వెళ్తున్నాం. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో చాలా ప్రసిద్ధి చెందిన ఈ ఆలయం గొడిసెర్యాల గ్రామం, దస్తూరాబాద్ మండలం, నిర్మల్ జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో ఉంది. ఇప్పుడు మనం ఆలయం ముందుకు వచ్చాం. ఆలయం ముందు ధ్వజస్తంభం చాలా ఎత్తులో ఉంటుంది. ఎక్కడా లేని విధంగా ఈ ఆలయం చాలా ప్రత్యేకతను కలిగి ఉంది. ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం మహాశివరాత్రి రోజున ఆలయంలోని పుట్ట వద్ద నాగుపాము ప్రత్యక్షం అవడం ఆలయ విశిష్టతగా చెప్తారు. ఆలయం ముందర భాగంలో ధ్వజస్తంభానికి ఎదురుగా శివపార్వతుల విగ్రహాలు ఉంటాయి. ఇప్పుడు మనం ఆలయం లోపలికి వచ్చేసాం. ఆలయం లోపలికి రాగానే మనకు నంది విగ్రహం దర్శనమిస్తుంది. ఈ ఆలయంలోని స్వామివారికి ప్రతిరోజు నిత్య పూజలు చేయడం జరుగుతుంది. మహాశివరాత్రి పర్వదినాలలో 10 రోజుల పాటు అంగరంగ వైభవంగా ఉత్సవాలు నిర్వహించి ప్రత్యేక పూజలు చేస్తారు. మహాశివరాత్రి పండుగ రోజులలో కుంకుమ పూజ, సామూహిక హోమం, అన్న పూజ, మల్లన్న బోనాలు, పోచమ్మ బోనాలు, కార్తీక మాసంలో ప్రతిరోజు సాయంత్రం దీపాలను వెలిగించి స్వామివారిని ప్రత్యేకంగా పూజిస్తారు. మహాశివరాత్రి పండుగ రోజున శ్రీ పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అనంతరం స్వామివారి రథోత్సవ కార్యక్రమాలు ఘనంగా నిర్వహిస్తారు. స్వామివారి కళ్యాణాన్ని తిలకించడానికి రాష్ట్రంలోని నలుమూల నుండి అధిక సంఖ్యలో భక్తులు వచ్చి తిలకిస్తారు. ఇప్పుడు మనకు కనిపిస్తున్న స్వామివారు శ్రీ రాజరాజేశ్వర స్వామివారు. ఈ స్వామివారు చాలా మహిమగల స్వామివారిగా చెప్తారు. కోరిన కోరికలు తీర్చే స్వామిగా చాలా ప్రసిద్ధి చెందారు. ఈ స్వామివారిని దర్శించుకోవడానికి మన తెలంగాణలోని జిల్లాల నుండే కాకుండా ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుండి కూడా అధిక సంఖ్యలో భక్తులు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటారు. ఇప్పుడు మనకు కనిపిస్తున్న చెట్టుకు స్వామివారికి కోరిన కోరికలు నెరవేరాలని ముడుపులు కట్టడం జరుగుతుంది. భక్తులు ఈ చెట్టుకు వేల సంఖ్యలో కట్టిన ముడుపులను ఇక్కడ చూడవచ్చు. చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసి ఈ చెట్టుకు కోరిన కోరికలు నెరవేరాలని ముడుపులు కట్టడం జరుగుతుంది.
ఆలయం ముందరి భాగంలో జమ్మి చెట్టుతో పాటు ఇతర చెట్లు కూడా ఉంటాయి. ఇక్కడ శివుని లింగం కూడా మనకు దర్శనమిస్తుంది. ఈ ఆలయంలో గోశాలను కూడా నిర్వహిస్తున్నారు. భక్తుల కోరిన కోరికలు నెరవేరాలని కోడెను కట్టి మొక్కులు చెల్లించుకోవడం జరుగుతుంది. ఇప్పుడు మనకు కనిపిస్తున్న పాము పుట్టలో నుండే మహాశివరాత్రి పర్వదినాన మనకు నాగుపాము ప్రత్యక్షమవడం జరుగుతుందని చాలామంది చెప్తారు. ఆలయం పక్కన మనకు రెండు పెద్ద నాగుపాము విగ్రహాలు దర్శనమిస్తాయి.
ఇప్పుడు మనకు కనిపిస్తున్నాయి అల్లుబండ. ఈ ఆలయంలో కోరిన కోరికలు నెరవేరాలని ఈ రాయిని పైకి ఎత్తడం జరుగుతుంది. ఈ రాయిని ఎత్తడం వల్ల కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. ఈ ఆలయంలో శ్రీ మల్లికార్జున స్వామి కూడా మనకు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఈ స్వామివారికి బోనాలు కూడా సమర్పిస్తారు. ఓం నమ శివాయ.